ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పంతొమ్మిది. షిరిడీలో ఒక రామదాసి రోజు స్నానం చేసి మసీదులో విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాడు. బాబా ఒకరోజు తమకు కడుపు నొప్పిగా ఉందని బజారు నుంచి సోనాముఖి అనే మూలిక తెమ్మని అతనిని పంపారు. అతడు వెళ్ళగానే బాబా అతడు విష్ణు సహస్రనామ పుస్తకం శ్యామాకిచ్చి, ఇది ఎంతో శక్తివంతమైనది. ఒకప్పుడు నాకు గుండెదడ వచ్చి మరణం తప్పదనిపించింది. అప్పుడు దీనిని హృదయానికి హత్తుకోగానే భగవంతుడే దిగివచ్చి వ్యాధి తగ్గించినట్లు అనిపించింది. ఇది తీసుకుని రోజుకు ఒక నామమైనా భావయుక్తంగా నెమ్మదిగా చదువు, ఎంతో మేలు చేస్తుంది అన్నారు. ఆయన వినోదంగా తనకు రామదాసికి తగవబెడుతున్నాడని తలచి, ఈ రామదాసి ముక్కోపి, ఈ పుస్తకం నేనే దొంగిలించానని తలచి పోట్లాడతాడు, నాకొద్దు, నేను సంస్కృతం చదవలేను కూడా అన్నాడు శ్యామ. కానీ sai పట్టుబడడంతో తీసుకున్నాడు. రామదాసి రాగానే భక్తుడు అన్నా చించనీకర్ సాయికి వినోదం కల్పించాలని, నీ పుస్తకం శ్యామ వద్ద ఉన్నదేంటి అన్నాడు. రామదాసి ఉగ్రుడై ఆ పుస్తకం దొంగిలించటానికి అతడు బాబాతో చెప్పి తనను బజారుకి పంపాడని నిందించి, పుస్తకము ఇవ్వకుంటే తల పగలగొట్టుకుని చస్తానన్నాడు. ఒక వంక శ్యామకు హితం చేస్తూనే రామదాసిని కూడా సంస్కరించారు బాబా. బాబా, నువ్వు రామభక్తుడవైనా ఈ గ్రంథం పారాయణ చేస్తున్నా నీ మనసు పవిత్రం అవ్వలేదేంటి? అది నీకిదివరకే కంఠస్థమైంది కదా, ఇక అది నీకెందుకు? శ్యామ మనవాడే కదా, నేనే అతడిగా పుస్తకం ఇచ్చాను. దానిపైన వ్యామోహమే ఇంత కోపానికి కారణము. ప్రశాంతంగా ఆలోచించు. డబ్బు పారేస్తే పుస్తకాలు దొరుకుతాయి, మనుషులు అలా కాదు. ఇంతా చేస్తే ఆ పుస్తకం వెల ఎంత అన్నారు. ఈ సంఘటన ద్వారా ఎవరికేది అవసరమో అది వారికి ప్రసాదించారు sai. శ్యామకు పవిత్ర గ్రంథము, రామదాసికి వివేకము. భక్తుని హృదయంలో తమపై ప్రీతి ఉన్న పచ్చి లౌకికుల దుస్సాంగత్యంలో జీవించక తప్పని వారిని సత్సాంగత్యంలోకి లాగుతారు బాబా. దాసగణు ఇలా చెప్పాడు. నేను పోలీస్ శాఖలో పనిచేస్తుండగా నానా చందర్కర్తో కలిసి సాయిని సందర్శించాను. sai నానాతో ఇతడికి తమాషాలన్నా ఉద్యోగమన్నా వ్యామోహం ఎక్కువ, అవి వదలమను అన్నారు. అంతటితో నేను తమాషాలలో పాల్గొనటం మానేశాను. కానీ ఉద్యోగం వదలలేకపోయాను. ఆయన ఎప్పుడు ఆ మాట చెప్పినా చూస్తాను అనేవాణ్ణి. బాబా ఇలా పదేళ్లు చెప్పి చెప్పి చివరకు వీణ్ణి కొరత వేస్తే గాని ఉద్యోగం మానరు అన్నారు. తరువాత ఒకసారి మరో ముగ్గురు పోలీసులతో పాటు నన్ను కానాబిల్ అనే పేరుమోసిన బందిపోటుపై నిఘా ఉంచారు. అతడు కనిపెట్టి ఆ ముగ్గురిని చంపేశాడు. నేను భయంతో శ్రీరాముడిని ప్రార్థించాను. కాణాబిల్ నన్ను బెదిరించి విడిచిపెట్టాడు. తరువాత అతడొక కొండ ప్రాంతంలో తిరుగుతుంటే అధికారులకు తెలియజేశాను. పోలీసులు అన్ని వైపుల నుండి దాడి చేశారు. చాలామంది పోలీసులు మరణించారు.
అతడు మాత్రం తప్పించుకున్నాడు. ఇక నాకు ధైర్యం చాలక సెలవుకై ఒక దొంగ డాక్టర్ సర్టిఫికెట్ దాఖలు చేసి సెలవు మంజూరు కాకముందే నా స్థానం విడిచి యాత్ర చేశాను. అందుకు ఉద్యోగంలో ఇబ్బంది రాకుంటే ఈసారి ఉద్యోగం విడుస్తానని గోదావరిలో నిలబడి సాయికి మొక్కుకున్నాను. అక్కడొక దొంగల ముఠా కనిపించడంతో నా ప్రయాణానికి సాకు దొరికింది. ఇంతలో ప్రమోషన్ పరీక్ష కూడా పాస్ అయ్యాను. అయినా నాకు ప్రమోషన్ రాదన్నారు బాబా. తరువాత నాకు బదిలీ అయిన చోటికి షిరిడీ మీదుగా వెళ్తూ బాబాకు కనిపించవలసిస్తుందని మసీదు వైపు తిరగకుండా తిన్నగా పోతున్నాను. కానీ సరిగ్గా లెండి దగ్గర బాబా ఎదురయ్యారు. గుర్రం దిగి నమస్కరించాను. గణు, గోదావరి జలం చేతబట్టి ప్రమాణం చేసిందెవరు అన్నారు. అలాగే చేస్తాను కదా అన్నాను. సరే ఉండు, ఇలా చెప్తే వినవులే అన్నారు బాబా. కొద్ది కాలం తర్వాత ఒక నేరస్తుని నుండి వసూలు చేసిన జరిమానా పైకము నా సాటి పోలీసు కాజేశాడు. నాకు శిక్ష తప్పదు. ఈసారి శిక్ష తప్పితే తప్పకుండా ఉద్యోగం విడుస్తానని మొక్కుకొని శిక్ష తప్పగానే పంతొమ్మిది వందల మూడులో రాజీనామా చేశాను. బాబా ఆ విషయం ప్రస్తావించినప్పుడల్లా నువ్వు నాందేడులో ఉండు అనేవారు. నాకు భుక్తి ఎలా అంటే నేను పోషిస్తాను అనేవారు. కనుక నేను నాందేడులో స్థిరపడ్డాను. మొదట కీర్తనలే నాకు జీవనమయ్యాయి. తరువాత ఒక భక్తుడు తక్కువ ధరకిచ్చిన పొలమే నాకు జీవనాధారమైంది. sai విశ్వాసం లేని వారిని కూడా కష్టాలలో రక్షించి భక్తిని ప్రసాదించి తరువాత తమ సేవలోనే భుక్తి ముక్తి ప్రసాదిస్తారు. ఆ తరువాత దశ మహల్సాపతిలో చూస్తాము. అతడు బంగారు పని తరతరాలుగా వంశాచారంగా వస్తున్న ఖండోబా ఆలయంలో అర్చకత్వము చేసేవాడు. sai అతని చేత బంగారు పని మాన్పించి అర్చకత్వము భిక్ష చేయించారు. ఇంకా తరువాత దశ ఉపాసనీ బాబా, అన్వర్ ఖాన్ వంటి వారి జీవితాలలో చూడవచ్చు. ఇలా క్రమపద్ధతిన sai తమ సద్భక్తుని ఉద్ధరిస్తారని తోస్తుంది. అయితే ఎక్కువ మందికి అంత స్థిరమైన మనసు ఉండదు కనుక sai వంటి సద్గురు సేవ దొరికిన కొంతకాలమయ్యాక దానిని విడిచి ఆయన పట్ల శ్రద్ధ కోల్పోతారు. ఆ విషయమే మామిడిపోతను ఉదాహరణగా చెప్పారు. అయితే పరిపాకం లేకుండానే తనకు తానే ఇల్లు వాకిలి విడిచిన హరిబాబు పన్సేను ఆయన మరలా ఇల్లు చేర్చారు. పరిపాకం లేకుండా సన్యసించి భ్రష్టుడు కాబోయిన విజయానందుని ఎలా మందలించి రక్షించింది చూశాము. సద్గురువు ఎవరినీ వారి శక్తిని మించి ఆత్మపదంలోకి లాగజాలరు. అనివార్యంగా అనుభవించవలసిన కర్మఫలాన్ని సాధనంగా చేసుకొని వాళ్ళ పరిపక్వాన్ని పెంచుతారు. అవసరమైతే దానినే తమ మందలింపుగా వినియోగిస్తారు. ఒక ఉదాహరణలో ప్రధానమైన ఆధ్యాత్మిక జీవిత సూత్రాలను sai తెలిపారు. పూనాలో పంతొమ్మిది వందల పద్నాలుగులో ప్లేగు చెలరేగింది. దూబే అను భక్తుడు భయంతో షిరిడీ వస్తానని మొక్కుకున్నాడు. కానీ తరువాత మనసు మార్చుకొని సకుటుంబంగా సాసర్వాడా వెళ్ళాడు. అక్కడ అతని పసిబిడ్డ ఆ వ్యాధితోనే మరణించింది. అతని భార్య కూడా తీవ్రంగా జబ్బుపడింది. నాటి రాత్రి sai దూబేకు స్వప్నదర్శనమిచ్చి మానవుడు మొక్కులు చెల్లించి తీరాలి, లేకుంటే ఇలా బాధలొస్తాయి అని చెప్పి అతని భార్యకు నుదుట విభూది పెట్టారు. వెంటనే దూబే నిద్రలేచి తన భార్య నుదుట విభూది చూసి ఆశ్చర్యపోయాడు. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పంతొమ్మిది సంపూర్ణం.